Hi everyone, welcome back to our channel. ఈరోజు నోరు ఊరించే వంకాయ ఫ్రై అయితే చేయబోతున్నాను. సూపర్ టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా పావు కిలో వంకాయలు అయితే తీసుకున్నాను. వాటర్ అయితే ఒక గిన్నెలో తీసుకొని సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వంకాయలు వేస్తే చేదు రాకుండా ఉంటాయి, అలాగే నల్లబడవు. అందుకే ఇలా సాల్ట్ వాటర్లో వేస్తూ ఉంటారు. ఇక్కడ వంకాయలు అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను. ఈ పక్కన పెట్టేసి మిర్చి, ఉల్లిపాయ కూడా నేను ఇక్కడ అయితే కట్ చేసేసాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీరా, ఆవాలు అయితే వేసుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసి ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేయండి, తొందరగా మగ్గిపోతాయి. ఎప్పుడైనా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసినప్పుడు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోతాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే అల్లం వెల్లుల్లి పేస్టును వేపుకోవాలండి. అప్పుడే పచ్చివాసన అనేది వెళ్ళిపోతుంది. తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసిన వంకాయ ముక్కలను అయితే కర్రీలో వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను వేసే సాల్ట్ ఈ కర్రీకి అయితే సరిపోతుంది, అందుకే వేస్తున్నాను. ఎందుకంటే ఇందాక ఉల్లిపాయలు వేసినప్పుడు కూడా వేసాను కాబట్టి అందుకే చెప్తున్నానండి. ఇప్పుడు సాల్ట్ అయితే కర్రీకి సరిపోతుంది. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే వంకాయలు అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్ అయితే నేను వేసుకున్నాను. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని వంకాయలను ఫ్రై చేసుకోవాలి. వంకాయ తినని వాళ్ళు కూడా ఇలా వంకాయ ఫ్రై చేశారంటే సూపర్గా తినేస్తారు వాళ్ళు కూడా. ఎందుకంటే కొంతమందికి వంకాయ నచ్చదు, బట్ ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా వంకాయ వావ్ అనాల్సిందే. ఇక్కడ కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత గరం మసాలాను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక వంకాయ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా వంకాయ కర్రీ అయితే ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్.